శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అక్టోబర్ నెల ఇరవై నాలుగు నుంచి కార్తీక మాసం ప్రారంభమైంది. మరి నవంబర్ నెల ఒకటో తారీఖు చిలుక ఏకాదశి అంటారు, చాలా విశేషమైంది. ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి, మరి తొలి ఏకాదశి అంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలోకి వెళ్తాడు. ఆయన కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఆ శ్రీ మహావిష్ణువు తులసి వనంలోకి వస్తారు. చాతుర్మాస వ్రతం అంటారు. ఆషాఢం నుంచి కార్తీక మాసం వరకు నాలుగు మాసాలు చాతుర్మాస వ్రతం. మరి కార్తీక మాసంలో చాతుర్మాస వ్రత ముగింపు చాలా విశేషమైంది. కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి చాలా విశేషమైంది. ఆ రోజున తులసి ఉసిరిగ చెట్టు పెట్టుకొని పూజ చేసి దీపారాధన వెలిగించి క్షీరాబ్దిశయన వ్రతం అని ఉంది, దాని కథ ఉన్నది, అది చాలా విశేషమైంది. తర్వాత కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మరి క్షీరాబ్ది వ్రతం చేస్తారు. ఇవి చాలా విశేషమైంది. అందులో కార్తీక మాసంలో ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు. మరి ఆ రోజున కార్తీక మాసం నెలలో నాలుగు సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశులు, మాస శివరాత్రి, ఈ రోజుల్లో కేదారేశ్వర వ్రతం చాలా విశేషమైంది. ఈ కేదారేశ్వర వ్రతం మరి సరిగా చెప్పాలంటే ఆశ్వీజ బహుళ త్రయోదశి వెళ్ళగా చతుర్దశి మాస శివరాత్రి రోజున కేదార్నాథులో చేయబడ్డ వ్రతం. అయితే దాన్ని కార్తీక మాసంలో అందరూ ఎందుకు చేస్తున్నారంటే ఈ వ్రతాన్ని వ్రతాలకి చాలా ఫలితాన్ని ఇచ్చే రోజులు కాబట్టి కార్తీక మాసంలో నా సోమవారాలు, ఏకాదశులు రెండు, పౌర్ణమి, మాస శివరాత్రి రోజుల్లో కేదారేశ్వర వ్రతం చేస్తారు. ఆ కేదారేశ్వర వ్రతం చెయ్యాలంటే ఒక అర్హత కావాలి. ఎందుకంటే ఇంట వ్రతం చేసే అలవాటు ఉండాలి. అట్లా లేకపోతే ఎవరికైనా తోరం దొరికితే వ్రతం చేయాలి. విశేషమైనటువంటి పుణ్యాన్ని, మహాపాపాలన్నింటినీ కూడా నశింపజేసేటువంటి వ్రతం కేదారేశ్వర వ్రతం. ఆ కేదారేశ్వర వ్రతం కళ్ళతో చూచిన, కథ విన్న రవరవాది నరకం, వంశంలో మూల పురుషులు చేసిన మహాపాపం కూడా పోతుంది అని ఉన్నది. కాబట్టి ఈ వ్రత కథ కార్తీక మాసంలో అందరూ కూడా నవంబర్ నెల మాస ఫలితాల్లో చివరికి ఈ కథ ప్రతి రాశికి కూడా చివరికి ఈ కథ వేయమని చెబుతూ ఉన్నాను. ఈ కథ కార్తీక మాసంలో వింటే చాలా మంచి ఫలితం వస్తుంది. ఈ కథ చాలా వినదగింది. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఏదో సోది అనుకోకుండా వ్రత కథ వినండి. మీకున్నటువంటి సమస్త దోషాలు, సమస్త బాధలు పోతాయి. కేదారేశ్వర వ్రత కథ ప్రారంభం చేస్తున్నాను. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుండకు భగవంతుని సృష్టిని శ్రేష్టంబకు ఈ భరతఖండమునకు ఉత్తర భాగమునందు ఆర్యావర్తమను పుణ్యభూమి కలదు. అందు కేదార కలహార కేదార కేదార కలహార మరణి నాగ పున్నాగ చంపక చాంపేయాద్యనేక పుష్పరాజ విరాజితమును సాల రసాల హింతాల కోక కదలి ఇట్లాంటి వృక్షాలన్నీ కూడా ఉండి, మరి కైలాసం అనేటువంటి యొక్క మహాక్షేత్రం. ఆ కైలాసం ఎట్లా ఉంటుంది అంటే హిమాలయాల్లో పై భాగమే కేదారేశ్వర వ్రతం. కేదారేశ్వరుడు అంటే పరమేశ్వరుడు ఉండేటువంటి స్థలం. కేదార్నాథులో ఈ వ్రతం చేయబడది. ఈ వ్రతం ఎట్లా చేశారో ఆ వ్రత విధానం చెబుతాను. ఒకప్పుడు ఒక వైశ్యుడికి ఇద్దరు కూతుళ్ళు కలిగిన తర్వాత అతని యొక్క భార్య తాపజ్వరంతో మరణించింది. ఆ పిల్లలిద్దరికి కూడా పుణ్యవతి, భాగ్యవతి అనే పేర్లు పెట్టారు. ఆ పుణ్యవతి భాగ్యవతి ఇద్దరిని కూడా ఆ తండ్రి చాలా దరిద్రుడు, చాలా పేద స్థితిలో ఉన్నాడు. ఆ పేద స్థితిలో ప్రతిరోజు కూడా ఏదో కూలి పనికి వెళ్ళి దానివల్ల వచ్చే ఆదాయంతో ఆడపిల్లల్ని జాగ్రత్తగా పోషిస్తూ ఉన్నాడు. అందులో ఆ రోజుల్లో ఆడపిల్లను నవరత్నాల్లో ఒక రత్నంలాగా ఆడపిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టి సమస్త విద్యలు నేర్పి మరి కన్యాదానం చేసి వివాహం చేసే రోజులు. అటువంటి రోజుల్లో ఆ పిల్లలు చాలా పసిడివన్న ఛాయతో ఉన్నారు పిల్లలు. అటువంటి పిల్లలు ఒక రోజున కేదార్నాథ్లో ఒక మర్రి చెట్టు కింద మునీశ్వరుడిద్దరు కూర్చొని ఒక వ్రతం చేస్తూ ఉన్నారు. మర్రి ఊడలు తోరాలుగా మర్రి ఆకులు పెట్టి కేదారేశ్వర వ్రతం అనే వ్రతాన్ని చేస్తున్నారు. ఈ పిల్లలిద్దరు కూడా చాలా చిన్నపిల్లలై ఉండి ఆ మునీశ్వరుల దగ్గర పోయి కూర్చొని ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేస్తూ కూర్చుంటే, మా ఎవరు మీరేంటంటే వాళ్ళ వృత్తాంతం, తల్లి లేకపోవటం, తండ్రి కష్టపడటం, దరిద్ర బాధలు చెబితే చెప్పి, అయ్యా ఈ పూజ చేసుకుంటే ఏమొస్తుంది అని అడిగితే చెప్పారు, అమ్మా ఈ కేదారేశ్వర వ్రతం చాలా విశేషమైంది, దరిద్రం పోతుంది, ఐశ్వర్యం వస్తుంది, పరి పూర్వజన్మార్జితం వంశంలో మూల పురుషుడు చేసిన పాపం కూడా పోతుంది, ధనకనక వస్తువాహనాదులన్నీ కూడా వస్తాయి అని చెబితే ఆ పిల్లలు బయలుదేరి వ్రతం అయిందాకా గుండె కూడా ఉండి తీర్థప్రసాదాలు చేసుకొని తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న కేదారేశ్వర వ్రతం చేస్తే ఎంతో మంచి ఫలితం వస్తుందట, ఈ వ్రతాన్ని చేయటానికి మాకు అనుజ్ఞ ఇవ్వమని అడిగితే తండ్రి అంటాడమ్మా, మీకు ఆడపిల్లలకి తగినంత మంచి గుడ్డలు తెచ్చిపెట్టలేను, కడుపు నిండా సరైన తిండి పెట్టలేని దరిద్ర స్థితిలో ఉన్నాను. కేదారేశ్వర వ్రతం అంటే వ్రతానికి పూజా సామాన్లు అన్నీ ఉంటాయి, ఇవి పెట్టి చేసుకుంటామంటే చేసుకుంటామంటే నేను ఎక్కడ తెచ్చి పెడతానంటే ఆ పిల్లలు అడిగారు, నాన్న మునీశ్వరుని అడిగాను, పత్రం పుష్పం ఫలం తోయమన్నారు, శక్తి కొద్దీ చేసుకోవచ్చు. ఇది నివేదన అనే దానికి అర్థం ఏంటంటే నీలో ఉన్నటువంటి ఆవేదనని దేవుడికి తెలియపరచడమే నివేదన. పంచపక్ష పరమాన్నాలు పంచపక్ష పరమాన్నాలు నివేదన పెడితే అది నివేదన కాదు, నీలో ఉన్న ఆ బాధని పరమేశ్వరుడికి తెలియపరచడమే నివేదన. ఆవేదన నివేదన అంటే, అమ్మా మీరు భక్తి శ్రద్ధలతో వ్రతం చేసుకుంటారంటే నేను ఎందుకు కాదంటాను, కానీ మీకు తాగినంత ఏది ఇవ్వలేను అంటే అప్పుడు ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మర్రి గుడలని తోరాలు చేసుకొని మర్రి ఆకులని ఆకులుగా చేసుకొని ఇరవై ఒక్క ముడులు వేసినటువంటి తోరాలను అక్కడ పెట్టుకొని కేదారేశ్వర వ్రతం చేసుకున్నారు. ఆ వ్రతం చేసుకున్న తర్వాత ఆ పిల్లలు తోరం చేతికి ధరించారు. ఆ పిల్లలు అంతకుముందే మంచి కళగలిగిన వాళ్ళు, ఇంకా ఆ పిల్లలకి ఇంకా మంచి అందం వచ్చింది. అప్పుడు ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయినారు. మరి యుక్త వయస్సు రాగానే మరి ఒక రాజులు ఇద్దరు బయలుదేరారు. వాళ్ళిద్దరు కూడా ఆ అమ్మాయిని ఇవ్వమని వివాహం అడిగారు. చోళరాజు ఒక పిల్లని తీసుకున్నాడు, ఇంకో పిల్లనేమో మరి ఇంకొక రాజు వివాహం చేసుకున్నాడు. పుణ్యవతిని చోళరాజు చేసుకున్నాడు, భాగ్యవతిని ఇంకొక రాజు వివాహం చేసుకున్నాడు. ఈ పిల్లలిద్దరు కూడా అష్టైశ్వర్యాలతో తొలుగుతున్నారు. మరి పుణ్యవతి మాత్రం ప్రతి సంవత్సరం కేదారేశ్వరి వ్రతాన్ని చేస్తూ ఉంది. అట్లా వ్రతాన్ని చేస్తూ ఉండగా అమ్మాయికి ఐశ్వర్యం పెరిగింది. ఈ భాగ్యవతి అనే పిల్ల వ్రతం చేసి తోరానికి తోరం చేతికి కట్టుకుంటే ఆ మహారాజు చూసి, నువ్వు ఎవరిని వసించ వశం చేసుకుంటానికి కట్టుకున్నావు ఈ తోరం, ఈ వ్రతాన్ని కట్టుకోవడం చాలా తప్పు అని ఆ పిల్లని ద్వేషించాడు. ఆ పిల్లని ద్వేషించి ఆ తోరాన్ని తీసి భగభగ మండే మంటల్లో పారవేశాడు. దాని చేత రాజుగారికి రాజ్యం పోయింది, దరిద్రం అనుభవిస్తూ ఉన్నారు. అట్లా ఉంటూ ఉండగా అప్పుడు వాళ్ళ అరణ్యంలో ఉన్నారు. ఆ అరణ్యంలో ఉండగా ఒక మునీశ్వరుడు మరి వ్రతం చేసుకోవాలని దేవుడి యొక్క తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు చేస్తూ ఆయన పేరు ఒక పేరు అనేదంటూ లేదు ఆయనకి, మునీశ్వరుడు. ఆయన తపస్సు చేసి చేసి ఈశ్వరుని దర్శించాలని వెళ్ళాడు. ఈశ్వరుని దర్శించాలని వెళితే చాలా దూరం వెళ్ళాడు, ఎంతో కష్టపడి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆయన ఒంటి మీద గుడ్డ లేదు, చాలా ఒంటి మీద వెంట్రుకలు కూడా తీసేవాడు కాదు, ఎప్పుడు కూడా పరమేశ్వరునే ధ్యానం చేస్తూ ఉండేవాడు. అట్లా ఉన్నటువంటి మునీశ్వరుడు కైలాసానికి వెళ్ళేటప్పటికల్లా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వాళ్ళంతా కూడా నృత్యం చేస్తూ ఉన్నారు. నృత్యం చేస్తూ ఉంటే ఆ మునీశ్వరుడు కూడా ఒక నృత్యం చేశాడు. ఆ నృత్యం ఏంటంటే, ఇప్పుడు వయసులో ఉన్నవాడు చేసే నృత్యం అందరూ చూడటానికి అందంగా ఉంటుంది, ముసలివాడు చేసే నృత్యం ఎట్లా ఉంటుంది? అందవిహీనంగా ఉంటుంది. పిచ్చివాడు ఎగిరినట్టు ఎగురుతున్నారు. అట్లా ఎగురుతూ ఉంటే ఆయన ఏమాత్రం క్రోధం కానీ కోపం కానీ లేకుండా పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరికీ ప్రదక్షిణ చేశాడు. మరి బ్రహ్మాది దేవతలంతా కూడా పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరికీ కూడా ప్రదక్షిణ చేసి నమస్కారం చేశారు. కానీ ఈ మునీశ్వరుడు మాత్రం పార్వతిని వదిలి పరమేశ్వరుడికి ఒక్కడికే ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. అప్పుడు పార్వతీ అమ్మవారు కోపించి, ఇతను శక్తి సంపన్నుణ్ణి, బాగా తపస్సు చేశాను, నా అంత వాళ్ళు లేడని అహంకారంతో నన్ను వదిలి మీ ఒక్కడికే నమస్కారం చేశాడు అంటే, అప్పుడు అన్నారు, ఆయనకి ధనం కానీ ధాన్యం కానీ భార్య కానీ పుత్రులు కానీ ఐశ్వర్యం కానీ ఏమీ అక్కర్లే, మోక్షం కూడా అక్కర్లే, ఆయన్ని నాలో ఐక్యం చేసుకోవాలనే కోరికతో చేశాడంటే, అయితే నా వల్ల ఎటువంటి ప్రయోజనం లేదా అంటే ఏం ప్రయోజనం లేదు, నా వల్ల నీకు ప్రయోజనం వస్తుంది కానీ నీ వల్ల ఎవరికి ప్రయోజనం రాదని కానీ ఆమె కోపం వచ్చి భూలోకంలో తపస్సు చేసి నానా అవస్థ పడితే అప్పుడు మరి విష్ణుమూర్తి ప్రత్యక్షమై అమ్మ ఏం కావాలంటే పరమేశ్వరులు శరీరంలో అర్ధభాగం ఇచ్చే వ్రతం ఏదైనా చెప్పమంటే అప్పుడు చెప్పారు. ఆ పార్వతీ అమ్మవారు భూలోకంలో ఈ వ్రతాన్ని చేసింది. ఆ వ్రతం చేసి పరమేశ్వరుడి శరీరంలో అర్ధభాగాన్ని పొందింది. అందువల్ల కేదారేశ్వర వ్రతం అంటే పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూడా అర్ధనారీశ్వరులు అయినారు. అటువంటి వ్రతం ఆ మునీశ్వరుడు చేసి దానివల్ల పార్వతీ అమ్మవారు అలిగి భూలోకంలోకి వెళ్ళి భూలోకంలో ఈ వ్రతం చేయబడ్డ వ్రతాన్ని ఆ పిల్లలు మునీశ్వరులు చెప్పిన కథలో విని వాళ్ళు భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేసుకుంటే మరి చోళభూపాలుడు ఒక అమ్మాయిని, ఉజ్జయిని పట్టణాన్ని వెళ్తున్న రాజు ఒక అమ్మాయిని వివాహం చేసుకున్నారు. మరి చోళభూపాలుడు మాత్రం ఆగ్రహించి తోరాన్ని తెంచి మంటల్లో వేశాడు. అప్పటి నుంచి ఐశ్వర్యం అంతా కూడా పోయింది, దరిద్రం అనుభవిస్తూ ఉంది. అరణ్యంలోకి వెళ్ళిన తర్వాత ఆ చోళభూపాలుడు భార్య ఆ భాగ్యవతి అనే పిల్ల మరి రహస్యంగా వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఆ అమ్మాయికి ఒక మగపిల్లవాడు పుట్టాడు. పిల్లవాడు కొద్దిగా వయసు వచ్చిన తర్వాత, నాయన మీ పెద్దతల్లి పుణ్యవతి చాలా ఐశ్వర్యం అనుభవిస్తోంది, అక్కడికి వెళ్ళి మన దరిద్ర వృత్తాంతం అంతా చెప్పమంటే వెళ్ళి పెద్దతల్లికి చెప్పగానే, మరి మా అమ్మ ఇట్లా వ్రతం చేస్తే మా నాన్న ఈ తోరాలు మండి మంటలు వేశాడంటే వీళ్ళు వ్రతభ్రష్టులైనారని చెప్పి ఆ పుణ్యవతి పిల్లవాడిని దగ్గర కూర్చోబెట్టుకొని కేదారేశ్వరి వ్రతాన్ని చేసి తోరాన్ని చేతికి ధరింపజేసి వెళుతూ ఉండగా ఆ పిల్లవాడికి రత్నాలు వజ్రాలు వైడూర్యాలు అన్నీ కూడా మూటగట్టించింది. పిల్లవాడు దాన్ని తీసుకుని అరణ్య మార్గంగా వెళుతూ ఉండగా వ్రతభ్రష్టులకు నా ధనాన్ని దక్కనివ్వను అని ఆకాశం నుంచి కేక వినపడింది. ధన వజ్రాలని మాయమైపోయింది. మళ్ళీ పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళి ఈ వృత్తాన్ని చెప్పగానే వ్రతభ్రష్టులంటే మీరు వ్రతం చేయని వాళ్ళు అని చెప్పి ఈశ్వరుడు కోపం వచ్చిందని మళ్ళీ పిల్లవాడిని కూర్చోబెట్టి వ్రతం చేసి తోరం చేతికి ధరింపజేసి మళ్ళీ పంపింది. రెండోసారి వెళితే దొంగలు ధనాన్ని దోచుకుపోయినారు. మళ్ళీ పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళి చెబితే గుమ్మడికాయ పైన తొడివి తీసివేసి లోపల వజ్ర వైఢూర్యాలను పోసి పైన తొడివి పెట్టి నెత్తి మీద పెట్టి వెళుతూనే దారిలో వెళుతూ ఉండగా ఆ గుమ్మడికాయ తీసుకొని వెళుతూ ఉండగా గద్దలు తన్నుకుపోయినాయి. ఈ పిల్లవాడు ఇంటికి వెళ్ళేటప్పటికల్లా తల్లిదండ్రులకి ఎక్కడ ఐశ్వర్యమే కాకుండా రాజ్యాన్ని గెలుచుకున్న రాజులు వచ్చాయా, మీరు చేసినట్టుగా మా పరిపాలన నచ్చలేదు, తిరుగుబాటు చేస్తున్నారు కాబట్టి మీ రాజ్యాన్ని మీరు పరిపాలన చేసుకోవాల్సిందే కానీ మా వల్ల కాదని చెప్పి చోళభూపాలుడికి రాజ్యాన్ని ఒప్పచెప్పారు. ఈ గద్దలు తన్నుకుపోయిన గుమ్మడికాయ తల్లిదండ్రుల దగ్గర పోయబడ్డది.
ఆ వజ్రవైఢూర్యాలు ఎప్పుడైతే వచ్చినాయో రాజ్యము, మళ్ళీ ఐశ్వర్యం, ధనధాన్యాదులు అన్నీ వచ్చినాయి. కాబట్టి అది ఈ వ్రతం ఎట్లాంటిదంటే ఎటువంటి నిష్ఠదరిద్రులైనా ఈ వ్రతం చేసుకుంటే మంచి ఫలితం ఇస్తుంది. ఇది ఈశ్వరుడు యొక్క నామం ఓం నమ శివాయ. ఓం నమ శివాయ అనే మంత్రం ఎట్లాంటిదంటే పంచాక్షరి మంత్రం. భూమి, ఆకాశము, జలము, వాయువు, అగ్ని, పంచభూతాత్మకమైనటువంటి మరి వ్రతం ఈ కేదారేశ్వర వ్రతం. ఈశ్వరుని మహాన్యాసంలో చెబుతారు, ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. పంచాక్షరి మంత్రంలో ఇది ఈ శ్లోకానికి మొదటి అక్షరం ఓం, రెండో అక్షరం నమశివాయకి నా, నమస్తే దే మొదటి అక్షరం నా వచ్చింది. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. ఓం నా, రెండు శ్లోకాలు రెండు అక్షరాలు వచ్చినాయి. తర్వాత మహా రావాలి. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఓం నా మహా వచ్చేసింది. సి శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేకపరం వందే శివాయ శికారాయ నమో నమః. ఓం నమః సి. తర్వాత వా వాహనం వృషభో యస్య వాసుకి వాసుకి కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. ఓం నమః శివ. యా యత్ర కుత్ర స్థితం దేవం యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమేశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. ఈ ఐదు శ్లోకాలు మీరు రికార్డులో వస్తుంది, ఇది వినండి, దీన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఈ ఐదు శ్లోకాలు ఈ కార్తీక మాసంలో ఎవరైతే పారాయణ చేస్తారో, ఈశ్వరుడికి ప్రదక్షిణ చేస్తారో, ఈశ్వరుడికి అభిషేకం చేస్తారో, తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు బావి దగ్గర కానీ నది దగ్గర కానీ నీళ్లు కదలని చోటకు వెళ్ళాలి. ఎవరు చేయకమునుపు చేయాలి. ఒక నక్షత్రం మరి దాన్ని దాని పేరు ఒక మునీశ్వరుడు కనిపెట్టాడు. ఆ నక్షత్రం కిరణాలు ప్రసరించినప్పుడు దాంట్లో స్నానం చేస్తే అది అగస్త్య నక్షత్రం అంటారు. సమస్త చిత్తశక్తి శుద్ధి కలిగి ఎంతో ఐశ్వర్యాన్ని, పూర్వజన్మ పాపాలని పోయి పరమేశ్వరుడు ఐక్యమవుతారని చెప్పుంది. స్వస్తి.